అందరికీ నమస్కారం. Raghuram's GANDHIGIRI యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం మనిషి ఎప్పుడూ ఒంటరివాడే అన్న దాని గురించి ఈరోజు మనం మాట్లాడదాం. మన జీవితంలో చాలా రకాలైనటువంటి మానవ సంబంధాలు ఉంటాయి. కుటుంబం ఉంటుంది, బంధువులు ఉంటారు, భార్య, భర్త, కొడుకు, కూతురు, కోడలు, ఇలాంటి రకరకాలైనటువంటి బంధాలు ఉంటాయి. అలాగే స్నేహితులు ఉంటారు, ఆత్మీయులు అని చెప్పేసి కొంతమంది ఉంటారు, మన వర్గం అనేటువంటి కొంతమంది ఉంటారు, మన కులం అనేటువంటి వాళ్ళు కొంతమంది ఉంటారు. ఈ రకంగా చూస్తే మనిషి అనుకుంటాడు, నాకు చాలా బలం ఉంది, నాకు చాలా బలగం ఉంది, వీళ్ళందరూ నా వాళ్ళు, నాకు ఏ విధమైనటువంటి ఇబ్బంది లేదు, నాకు తిరుగు ఉండదు అనేటువంటి ఆలోచనతో మనిషి ఉంటాడు. కానీ వాస్తవాన్ని ఒక్కసారి మనం గ్రహిస్తే ఈ ఉన్నటువంటి ఈ బంధాలన్నీ, ఈ మానవ సంబంధాలన్నీ పై పైన బంధాలు మాత్రమే. మనిషి ఎప్పుడూ ఒంటరివాడే. నీకు ఎంతమంది ఉన్నా, ఎవరున్నా నీ పని నువ్వే చేసుకోవాలి, నీ ఆలోచన నువ్వే చేయాలి, నీ జీవితాన్ని నువ్వే జీవించాలి. ఈ భూమి మీదకి మనిషి ఒంటరిగా వస్తాడు, వెళ్ళిపోయేటప్పుడు కూడా ఒంటరిగానే వెళ్ళిపోతాడు. ఈ జీవిత సత్యాన్ని ఎవరైతే తెలుసుకోగలుగుతారో వాళ్ళు ఎప్పుడూ కూడా ఆనందంగా ఉండగలుగుతారు. అంతేగాని మనిషి పుడతాడు, పుట్టి ఏమీ లేకుండా పుట్టినటువంటి వ్యక్తి అన్నీ కావాలని పరిగెడతాడు, ప్రతిదీ నాకే కావాలని పరిగెడతాడు. ఇదంతా కూడా శాశ్వతమైనటువంటి ఆలోచనలతో పరిగెడతాడు. చివరికి అంతా అయిపోయిన తర్వాత జీవిత చరమాంకంలో తెలుసుకుంటాడు, ఏది కూడా శాశ్వతం కాదు అనే విషయాన్ని అప్పుడు తెలుసుకుంటాడు. వెళ్ళిపోతాడు. ఎలా అయితే వచ్చాడో అలాగే తిరిగి వెళ్ళిపోతాడు. ఇది అసలు జీవిత సత్యం. దీన్ని ఎవరైతే అర్థం చేసుకోగలుగుతారో, ఈ జీవితంలో ఉన్నటువంటి పరమార్థాన్ని ఎవరైతే తెలుసుకోగలుగుతారో వాళ్ళు ఎప్పుడూ ఆనందంగా, సుఖంగా, సంతోషంగా ఉండగలుగుతారు. జీవితాన్ని నిజంగా జీవించగలుగుతారు. ఆ విధమైనటువంటి ప్రయత్నం మనందరం కూడా చేయాలి. కానీ ఈరోజు మానవ సంబంధాల విషయంలో విపరీతమైనటువంటి స్వార్థంతో మనుషులు వ్యవహరించడం, ఉన్నదాన్ని నలుగురికి పంచిపెట్టడానికి ఇబ్బంది పడిపోవటం, అన్నీ నాకే కావాలనేటువంటి తపన తాపత్రయంతో ఉండటం, ఈ మానవ సంబంధాలు శాశ్వతమైనటువంటి ఆలోచనతో చేయకూడనటువంటి పనులన్నీ కూడా చేయటం, ఇది ఈరోజు సమాజంలో మనిషి చేస్తున్నటువంటి పని. దీన్ని ఎవరైతే ఆపుకోగలుగుతారో, ఎవరైతే ఈ సత్యాన్ని తెలుసుకోగలుగుతారో వాళ్ళు చాలా చక్కగా ముందుకెళ్ళగలుగుతారు. చాలామందికి ఒక అనుమానం, దేవుడు ఉన్నాడు కదా, దేవుడు చూసుకుంటాడు కదా, నేను వెళ్ళి గుడికి వెళ్ళి లేదా మసీదుకి వెళ్ళి చర్చికి వెళ్ళి ప్రార్థన చేస్తే దేవుడు నన్ను, నా మాట నా మొర ఆలకిస్తాడు, నాకు మేలు చేస్తాడని. కరెక్టే, దేవుడు ఉన్నాడు, ఎవరి విశ్వాసం వాళ్ళది. కానీ దేవుడు ఉన్నప్పటికీ జీవితం నీదే. దేవుడు చక్కటి అవకాశం ఇచ్చాడు, ఒక మనిషిగా బ్రతికేటటువంటి అవకాశం ఇచ్చాడు. ఆ మనిషిగా బ్రతికేటటువంటి అవకాశాన్ని మనం సద్వినియోగం చేసుకుంటున్నాం. ఒకసారి ఆలోచన చేయండి. ఈ ప్రపంచంలో ఉన్నటువంటి ఇన్ని కోట్ల జీవరాశుల్లో అత్యుత్తమమైనటువంటి జన్మైనటువంటి మనిషి మనిషిలాగానే బ్రతుకుతున్నాడా, మానవత్వంతోనే బ్రతుకుతున్నాడా? ఒకసారి ఆలోచన చేయండి. నోరులేని జీవాలు, ప్రకృతిలో ఉన్నటువంటి ఎన్నో రకాలైనటువంటి జీవరాశులు, పక్షులు, వీటన్నిటికీ కూడా నోరు ఉన్నటువంటి మనిషి వల్లే ఆపద ఉంది. అన్నీ తెలిసినటువంటి విజ్ఞత కలిగినటువంటి వ్యక్తి వల్లే ఈ జీవరాశులన్నిటికీ కూడా ఇబ్బంది ఉంది అనేటువంటి వాస్తవాన్ని గ్రహించాలి. అంటే ఈ స ఈ ఈ ప్రపంచంలో ఉన్నటువంటి జీవరాశులన్నీ ప్రకృతి ధర్మాన్ని పాటించి జీవిస్తూ ఉంటే ఆ ప్రకృతి ధర్మానికి విరుద్ధంగా జీవిస్తున్నటువంటి వ్యక్తి, ఎంతో నాగరికత తెలిసినటువంటి వ్యక్తి, అన్నీ తెలిసినటువంటి వ్యక్తి మనిషి ఆ జీవరాశుల్ని నాశనం చేసే విధంగా ముందుకెళ్తున్నటువంటి పరిస్థితి. కాబట్టి ఈ వాస్తవాన్ని కూడా గ్రహించాలి. దేవుడు మనుషుల్ని తలక్రిందులు చేస్తూ ఉంటాడు, తారుమారు చేస్తూ ఉంటాడు. ఒకసారి ఉత్థాన పతనానికి తీసుకెళ్తాడు, ఉత్థాన స్థితికి తీసుకెళ్తాడు, మరొకసారి పతనానికి పడేస్తాడు అదే దేవుడు. అలా మార్చటమే దేవుడి యొక్క కర్తవ్యం. ఎందుకంటే మనిషికి జీవిత సత్యాన్ని తెలియజేయటం, మనిషికి వాస్తవాన్ని తెలియచేయటం, ఏది శాశ్వతం కాదు అనేటువంటి విషయాన్ని తెలియజేయటం, గెలుపులు ఓటములు సమానంగా తీసుకునేటువంటి స్థితికి మనిషిని తీసుకురావటానికే ఒకసారి చక్కటి ఆనందాన్ని, సంతోషాన్ని, సుఖాన్ని ఇస్తాడు. మరొకసారి అంతకు మించినటువంటి విషాదాన్ని, నిరాశని, నిస్పృహని కలిగించేటటువంటి పనులు కూడా చేస్తాడు. ఇవే దేవుడు మనకి చూపించేటటువంటి లీలలు. అందుకని మనిషి మనిషిలా బ్రతికేటటువంటి ప్రయత్నం చేయండి. నువ్వు ఒంటరి వాడివి అనేటువంటి వాస్తవాన్ని తెలుసుకోండి. భగవద్గీత చెప్పినా మరి ఏ ఇతర గ్రంథాలు చెప్పినా చెప్పేటటువంటిది ఇదే. ఏదీ నీది కాదు, ఇది ఒకప్పుడు మరొకరిది, ఇప్పుడు నీదయ్యింది, నీ నుంచి మరొకరికి వెళ్తుంది తప్పించి ఇది శాశ్వతంగా ఏది నీ దగ్గర ఉండదు. అది మానవ సంబంధాలు అవ్వచ్చు, డబ్బు అవ్వచ్చు, హోదా అవ్వచ్చు, అధికారం అవ్వచ్చు, లేదా జ్ఞానం అవ్వచ్చు, ఏదైనా కావచ్చు. అన్నీ కూడా నీ నుంచి పోయేటటువంటివే. మనిషి ఎప్పుడూ కూడా ఒంటరి వాడివే. అందుకని నువ్వు ఈరోజు ఏంటి నాకు ఎవరు లేరు, నేను ఒంటరిగా ఉన్నాను అనేటువంటి భావాన్ని విడిచిపెట్టు. నువ్వు ఈరోజు కాదు, ఎప్పటికీ నువ్వు ఒంటరి వాడివే. ఒంటరిగా ఈ భూమి మీదకి వచ్చావు, ఒంటరిగానే ఈ భూమి నుంచి వెళ్ళిపోతావు. ఈ సత్యాన్ని నువ్వు గ్రహించి మనిషి మనిషిలా బ్రతుకుతూ, సత్కర్మలు చేస్తూ, నలుగురికి ఉపయోగపడే విధంగా ఉండి, మంచి ఆలోచనలు కలిగి ఉండి, ఎప్పుడు కూడా ఎవరికైనా మేలు చేయాలి తప్పించి ఎవరికి కూడా కీడు చేసేటటువంటి ఆలోచనలు నీ మదిలోకి రాకుండా ప్రశాంతమైనటువంటి జీవితాన్ని గడుపుతూ కోపతాపాలు, విపరీతమైనటువంటి ఈగోలకు పోయి జీవితాన్ని నాశనం చేసుకోవద్దు. మనిషి మనిషిలా బ్రతికేటటువంటి ప్రయత్నం చేయండి, మానవత్వంతో బ్రతికే ప్రయత్నం చేయండి. మనిషి ఎప్పుడూ ఒంటరివాడైనటువంటి ఈ వాస్తవాన్ని గ్రహించండి అని చెప్పి ప్రతి ఒక్కరిని కూడా కోరుతూ, ఓపికగా ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. నా ఛానల్లో వచ్చే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి Raghuram's Gandhigiri YouTube channel.